సుప్రీం కోర్టు వరకు ఫైట్ చేస్తాను. నా గురించి మీకు తెలుసు. మనకి మనకి ఓటమన్నది లేదు. కనుక ఇలాంటి దుండగుల్ని, అవినీతి పరుల్ని మనం ఓడించాలి అంటే మీరందరూ ఒక నా పర్సనల్ నెంబర్ ఇస్తాను, రాసుకోండి, రికార్డ్ చేసుకోండి. వెయిట్, నేను మాట్లాడేటప్పుడు నువ్వెందుక నా తెలుగు రాదా? నా నెంబర్ రికార్డ్ చేసుకోండి మీడియా మిత్రులు కూడా. Seven five six nine double four one two seven five. మరోసారి చెప్తాను, seven five six nine double four one two seven five. ఈ నెంబర్తో మీరు ఏం చేయాలి? ఫోన్ చేయడం కాదు. రెండు రెండు వందల కోట్లు ఫోన్ చేస్తే నేను ఆన్సర్ చేయలేను కదా రెండు వందల దేశాల్లో. మీరు గ్రూప్ పెట్టాలి. ఎలా గ్రూప్ పెట్టాలో వినండి. నిజామాబాద్, సికింద్రాబాద్, నల్గొండ, వరంగల్, ముందు మీ నియోజకవర్గం పేరు రావాలి, ఆ తర్వాత మీ పేరు, తర్వాత నా పేరు. లేదా నిజామాబాద్ లేదా సికింద్రాబాద్ KA Paul రవి జాన్, ఇలా మీరు గ్రూపులు పెట్టి ఈ నెంబరు నాకు యాడ్మిన్ ఇస్తే నేను మీకు వారానికి మూడు సార్లు టచ్లో ఉంటాను, నా వీడియోలు పంపిస్తా. ఏం చేస్తాం మనం అప్పుడు? క్రైస్తవులు, ముస్లింలు, హైందవులు అందరూ కలిసి ఈ దుండగుల్ని, ప్రవీణ్ గారే నాతో కలిసి ఉంటే ఎవడైనా టచ్ చేసిన ఆయన్ని, ఎవరి స్వార్థం, ఎవరు బిజీలో వాళ్ళు వెళ్ళిపోయారు. వెయిట్ వెయిట్ వెయిట్, పర్లేదు. ఆయనే మన పార్టీలో కానీ నాతో కానీ కోఆర్డినేటర్ ఉంటే ఎవరికైనా దమ్ముందా? ఇగో బాబు బాబు ఇక్కడే ఉప్పల నా కోఆర్డినేటర్ ఎగ్జాంపుల్. ఎవరైనా టచ్ చేయగలరా? వెయిట్. ఎందుకు అంటే మీ మనం అందరం ఐకమత్యం అవ్వాలి. ఐకమత్యమే మహాబలం. మీరు ఒక్కొక్కరు వంద వెయ్యి మందిని గ్రూప్లో పెట్టండి. Just wait, I know what I'm doing. ఇవన్నీ లేకపోతే మళ్ళా వాళ్ళే వస్తారు. మీ బుర్రలు ఎంత నా దగ్గర నేర్చుకోండి. ప్రపంచాన్ని శాసించి వచ్చాను, గెలిచి వచ్చాను. ఇక్కడ మనం ఓడిపోకూడదు అంటే మీరు నేను చెప్పినట్టు ఉండాలి. మీరు నేను చెప్పినట్టు చేస్తే ఇప్పుడు మనకి అన్నిటికంటే ప్రాముఖ్యం సోషల్ మీడియా వారు ఒక్కొక్క పోస్ట్ పెడితే ముప్పై లక్షలు, ఒక కోటి పద్నాలుగు లక్షల వరకు వెళ్ళిపోతుంది. కనుక మనకి మీడియా మద్దతు ఉంది, మెయిన్ ఛానల్స్ అన్ని. మనం మనం ఐకమత్యం అయ్యి మన దేశాన్ని, రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే మీరు ఒక్కొక్కరు ప్రవీణ్ పగడాల దైవజనుల పేరుతో మనం ఈ సికింద్రాబాద్ని గెలుద్దాం, మనం దేశాన్ని గెలుద్దాం, రాష్ట్రాన్ని గెలుద్దాం. మరో కమిటీ టచ్ చేస్తే తెలుసు కదా మీకు అది. సో కనుక ఇప్పుడు నేను ప్రెస్లో మాట్లాడేటప్పుడు మీరు దయచేసి రికార్డ్ చేసుకోండి, కానీ డిస్టర్బ్ చేయకండి, ఎవ్వరూ మాట్లాడద్దు. ఒక ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు ఇంగ్లీష్, మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు Telugu. Thank you very much.